తదుపరి తులారాశి. తులారాశి పీపుల్కి ఈసారి ఫస్ట్ గ్రహ స్థానాలను తీసుకుంటే ఈ సంవత్సరం తులారాశికి అష్టమ భాగ్యస్థానంలో గురువు, షష్ట షష్టమ స్థానంలో శని, షష్టమ పంచమ స్థానాల్లో రాహువు, ఓకే లాభ వ్యయ స్థానాల్లో కేతువు, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యమి ప్రధాన ఫలితాలను ఇస్తున్నాయి. మీ జన్మజాతకంలో గురుడు శని ఏ పొజిషన్లో అయితే ఉన్నారో ఆ పొజిషన్ని మనం గుర్తుపెట్టుకొని ఈ గోచారం కూడా తీసుకుంటే అప్పుడు మనకి ఫలితాలు అనేవి యాక్యురేట్గా వస్తాయి, చూడొచ్చు. కానీ ఇప్పుడు చెప్పే ఫలితాలన్నీ కూడా మీకు గోచార రీత్యా మీ రాశి రీత్యా రీసెర్చ్ బేస్డ్ ఫలితాలు అనమాట. సో చూడండి, ఫస్ట్ ఫలితాల్లోకి వెళ్తే చేతికి మహాపాశుపత కంకణం కట్టుకోవడం మంచిదనమాట. ఓకే, ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త అవసరం. ఎందువల్ల అంటే నీకు షష్ఠ స్థానం అనేది బాగా యాక్టివేట్ అవుతుంది. ఏదైనా సరే ఒక పర్టికులర్ రాశి ఎక్కువ గ్రహాలతో కుదించుకొని ఉంది అంటే అక్కడ గ్రహ యుద్ధం జరుగుతుంది. గ్రహ యుద్ధం జరిగినప్పుడు ఆ రాశికి సంబంధించిన ఎనర్జీస్ అనేవి చాలా హై ఫ్రీక్వెన్సీస్తో ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి. సో అప్పుడు షష ఈ తులారాశికి ఆ మీనరాశి షష్ఠ స్థానం అవుతుంది. హై ఎనర్జీస్ పోతూ ఉంటాయి అక్కడికి, గ్రహాల యొక్క ఎనర్జీస్. సో దానివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి, రుణాలు కూడా పెరుగుతాయి. రుణాలు పెరుగు బాగా పెరిగిపోయిన వాళ్ళు తీరుతాయి, బాగా హెల్త్ ఇష్యూస్ తీవ్రంగా ఉండే వాళ్ళకి తగ్గుతాయి, అసలే లేని వాళ్ళకి వస్తాయి, అసలే రుణాలు లేని వారు అప్పులు అవ్వడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఓకే, అతివృష్టి ఉన్న తగ్గుతాయి, అనావృష్టి ఉన్న పెరుగుతాయి. ఒక్కొక్క ఫలితాలు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ శుభకార్యాలు, పెళ్లి, మనోవాంఛాధికారము, వృత్తి స్థిరత్వం ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఈసారి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు, రుణాలు తీర్చ తీర్చడం వంటి ముఖ్యమైన విషయాలు మీకు లాభిస్తాయన్నమాట. అనుకోకుండా స్వల్ప ఆరోగ్యపరమైన ఇబ్బందులు వస్తాయి. ఎక్కువగా తులారాశి వారికి ఇబ్బంది అంటే ఈ సంవత్సరం మొత్తం ఆరోగ్యం, ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ, డెసిషన్ మేకింగ్, ఈ ఫైనాన్షియల్ డెసిషన్ మేకింగ్, ఈ రెండే ఇబ్బందులు ఉన్నాయి ఎక్కువగా కూడా. వ్యాపార పరంగా ఓకే పర్వాలేదు, కొంచెం అనుకూలంగానే ఉంది, నో ప్రాబ్లం. వ్యాపార పరంగా ఓకేష్గా ఉంది. నెక్స్ట్ సంతాన పురోగతి బాగానే ఉంది. విద్యాపరంగా సంతాన పురోగతి బాగుంది. కొంచెం తప్పిపో పిల్లలు తప్పిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే పంచమ స్థానాధిపతి అయిన శని వచ్చేసి రాహుతో షష్ఠ స్థానంలో కలుస్తున్నాడు, దుస్థానం అవుతుంది కాబట్టి కొంచెం పిల్లలు తప్పుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి. మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ విషయంలో కానీ, ఎక్కడైనా ఏదైనా సంస్థలలో ఇవి ఇరుక్కుపోయి ఉన్నా, లేదా మీరు సబ్మిట్ చేయాలంటే వేరే సంస్థ వాళ్ళు ఇబ్బంది చేస్తూ ఉన్నా అవన్నీ కూడా ఈసారి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. లేదంటే సర్టిఫికేట్ సబ్మిట్ చేసే సమయానికి మీరు అక్కడ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేకపోవడం, దానివల్ల మీరు చాలా ఇబ్బంది అయితే పడడం, లాస్ ఫేస్ చేయడం లాంటివి కూడా అవకాశాలు ఉన్నాయి. సో ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ కానీ ఏదైనా సరే మీరు ఎక్కడైనా సబ్మిట్ చేసే విషయంలో కానీ, ఏదైనా ఆఫీసెస్ ఇచ్చే విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యక్తిగతమైన పనులకు ఇవ్వాల్సిన ప్రాధాన్యం కొంచెం తగ్గుతుంది అనమాట. ఇతరులకి ఎక్కువ ఇస్తారు. ఓకే, ఇతరులకు ఎక్కువ ఇస్తారు. ఎందువల్ల ఇస్తారంటే సప్తమ స్థానం నుంచి వ్యయ స్థానంలో ఎక్కువ గ్రహాలు ఏర్పడుతున్నాయి కాబట్టి ఇతరులకి ప్రాధాన్యత ఇచ్చి తర్వాత మీ వ్యక్తిగత పనులు చూసుకుంటారు. అలా కాకుండా ఫస్ట్ మీ పనులు మీరు చూసుకుని అవతల వాళ్ళకి ఇచ్చేలాగా మీరు చేయండి. కానీ అలా చేయలేరు, కానీ ఆలోచించండి ఎక్కువగా కూడా. సో ఎంతమంది కాదనుకున్నా ఇష్టం లేని వ్యక్తులతో సాంఘిక పరమైన అంటే సమా సామాజిక సేవ లాంటిది, కొంచెం మీకు ఇష్టం లేని వ్యక్తులతోనే కలిసి సమాజానికి సంబంధించిన పనులు లేదా సమాజానికి వ్యతిరేకంగా చేయాల్సిన పనులు అనేవి జరుపుతారనమాట. సో ఇవి జాగ్రత్తగా ఉండండి. ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా శుభకార్యాలు మాత్రం పూర్తవుతాయి. సో నూతనమైన విద్యా వైద్య విధానంతో ఆరోగ్యాన్ని మెరుగుపరుచు మెరుగుపరుచుకుంటారు. కుటుంబంలోని పెద్దలు ఆరోగ్య విషయమై అధిక శ్రద్ధ అవసరం అవుతుంది. ఓకే, మీ కుటుంబంలో మీ ఫాదర్, మదర్ లేదా గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్ వీళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఇంకా రోజువారీ ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం ఉంటుంది. ఎందుకంటే షష్ఠ స్థానం అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది కాబట్టి కష్టం, ట్రావెలింగ్లో యాక్సిడెంట్స్ విషయంలో కూడా కొంచెం ఇబ్బంది అవుతా ఉంది. సో తులారాశి నుంచి అష్టమ స్థానాధిపతి అయిన శుక్రుడు షష్ఠ స్థానంలోకి పోయి రాహుతో కలుస్తున్నాడు కాబట్టి రాజకీయ, సాంస్కృతిక కళారంగాల వారికి బాగానే ఉంది ఈ సంవత్సరం. ఎందుకంటే శుక్రుడు ఉచ్చ స్థానం పొందుతున్నాడు కాబట్టి రాహుతో కలుస్తున్నాడు, వక్రిస్తున్నాడు, అది ఓకే. కానీ ఫస్ట్ అయితే ఉచ్చ స్థానం పొంది ఇది అవుతున్నాడు కాబట్టి కళారంగాల వారికి షష్ఠ స్థానం, కళారంగాలు, ఈ రాజకీయ వేత్తలు వీళ్ళంతా కూడా షష్ఠ స్థానాన్ని బాగా యాక్టివేట్ చేసుకుంటూ ఉంటారు చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మిగతా ఇబ్బందులు రాకుండా కొంచెం యోగిస్తుంది అనమాట. ఓకే, సో అంటే ఎంటర్టైన్ చేయడం, సర్వీస్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి. సో తదుపరి మీనరాశి. మీనరాశి వ్యక్తులకి ఈ సంవత్సరం ముందుగా గోచారంలో ఉన్న గ్రహస్థితులను చూసుకుంటే లగ్నంలో శని, లగ్న వ్యయ స్థానంలో రాహు, తృతీయ చతుర్థ స్థానంలో గురువు, సప్తమ షష్ఠ స్థానంలో కేతు, రవిచంద్రుల గ్రహణాలు, గురు శుక్రుల మౌఢ్యం అనేది జరుగుతోంది. వీటి వల్లనే ప్రధాన ఫలితాలు అనేవి మీకు నిర్ణయించబడతాయి ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు. సో మీ జన్మ జాతకంలో గురు శుక్రుల యొక్క, గురు శనుల యొక్క పొజిషన్ని తీసుకొని ఫైనల్ వర్డిక్ట్, ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పబోయేటివన్నీ కూడా మీకు మీ రాశి పరంగా రీసెర్చ్ బేస్డ్ బేసిక్ ఫలితాలు. సో ముందుగా ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందువల్ల చెప్తున్నానంటే మీ మీనరాశిలో ఆరు గ్రహాల యొక్క సంచారం జరిగి సప్తమంలో కేతు ఉండి పరస్పరం పడుతూ కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మీ మీరు చేసే పనులు, మీ యాక్షన్స్, మీ మాటలు, మీ వర్డ్స్, ఓకే, మీ మీకు వచ్చే పీపుల్, మీరు చేసే పనులు, మీకు అవతల వాళ్ళు చేసే పనులు అన్నీ కూడా రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్లోనే ఉంటాయి. ఓకే, ఎందువల్ల అంటే ఇప్పుడు మీనరాశిలో జరుగుతున్న షష్టగ్రహ కూటమిలో రాహు అత్యంత బలవంతుడు అనమాట. సూర్యుడిని గ్రహణంతో మింగేస్తున్నాడు, చంద్రుణ్ణి గ్రహణం పట్టిస్తున్నాడు, శుక్రుణ్ణి శుక్రుడు వక్రించేస్తున్నాడు, బుధుడు నీచబడిపోతున్నాడు. ఓకే, ఇలాగ ఉన్న గ్రహాలన్నింటికి ఏదో ఒక ఇబ్బంది ఉంది, ఒక్క రాహు తప్ప. రాహువే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న షష్టగ్రహ కూటమిలో బలవంతుడు. సో మీనరాశి పీపుల్ ఎక్కువ మాయ గురు మాయకు గురవడానికి అవకాశం ఉందన్నమాట. అంటే బాగా క్లోజ్ పీపుల్ కూడా మనల్ని మోసం చేస్తున్నారేమో, నాకు మాయకు గురే వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళతో గొడవలు పడి మీకు రావాల్సిన లాభాలని <clears throat> రావాలి పోవడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మాయ ఇల్యూషన్స్లోకి ఎక్కువ వెళ్ళిపోతారు, హాలూసినేషన్ అనేది ఎక్కువ జరుగు జరుగుతుంది అనమాట. సో ఏ విషయానికి సంబంధించి మీరు నిర్ణయం తీసుకుంటున్నా ఒకటికి పదిసార్లు మూడు వందల అరవై డిగ్రీలు మొత్తం చూసి నిర్ణయించుకోండి.
ఓకే, ఊరికే బ్లేమ్ చేసేయడం, మీ పైకి బ్లేమ్ తీసేసుకోవడం అనేది మంచిది కాదనమాట. ఈసారి రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి అట్లీస్ట్ మే ట్వంటీ వరకు అయినా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ పనులు, ఎక్కువ యాక్షన్ తీసుకోకుండా ఉండడం మంచిది జీవితానికి సంబంధించిన విషయాల్లో, రాహు యొక్క ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. ఈ సం ఈ రాశి వారికి ఈ సంవత్సరం అధికార ప్రాప్తి, ఉద్యోగంలో ఉన్నతి ఉన్నత స్థానాలు లభిస్తాయి. కొంచెం ఉన్నత స్థాన స్థాయి వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి, వాళ్ళ అండదండలు ఉంటాయి. నెక్స్ట్ దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకునే మీ మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఓకే, నా కాలపురుషుని చక్రంలో వ్యయస్థాన వ్యయస్థానమైన మీనరాశి మీ జన్మ రాశి అవుతూ అది ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి మీకు విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నాలు కూడా ఎక్కువ జరుగుతాయి అన్నమాట, ఎక్కువ ఫలిస్తాయి. నెక్స్ట్ మీలోని భావాలను పైకి కనిపించకుండా వినయంగా నడుచుకోండి. ఎందువల్ల అంటే మీ మీలోని భావాలను పైకి వ్యక్తపరిచారు అంటే రాహు యొక్క ఇల్యూజన్ మాయ వల్ల అవతల వారికి మీరు ఏదో వాళ్ళని బ్లేమ్ చేస్తున్నట్టు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తిస్తున్నట్టు కానీ కనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం ఈ విషయంలో జాగ్రత్త వహించి నిర్ణయాలు తీసుకోండి. ఓకే, షేర్ మార్కెట్కి స్పెక్యులేటివ్ గెయిన్స్కి దూరంగా ఉండడం మంచిది. ఓకే, ఏదైనా సరే షేర్ మార్కెట్కి సంబంధించి మాత్రం పూర్తి దూరంగా ఉండండి. రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ మాయ అనేది మీరు ప్రెడిక్ట్ చేసిన ఏ విషయం కూడా కరెక్ట్ అవ్వదు తర్వాత. ఓకే, షేర్ మార్కెట్ అంటే ప్రెడిక్షన్, మీరు ఆ క్యాండిల్ స్టిక్స్ చూసుకొని ప్రెడిక్ట్ చేసే విషయమే ఉంటుంది. సో ఆ క్యాండిల్ స్టిక్స్కి ప్యాటర్న్స్కి మీరు చేసే స్ట్రాటజీస్ యూస్ చేసే స్ట్రాటజీస్ అన్నీ కూడా ఫెయిల్ అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కొంచెం షేర్ మార్కెట్కి స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్నిటికి కూడా దూరంగా ఉండండి. ఓకే, ఈసారి అండ్ సంతానం, విద్యా సంబంధిత విషయాలు చాలా వరకు అనుకూలంగానే ఉన్నాయి, పర్వాలేదు, బాగుంది. ఇంకా కొంచెం బాధ్యతలు కూడా మీ మీ పై ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీ సప్తమ స్థానంలోకి కేతు ఉండి మే ఇరవై తేదీన కేతు సప్తమం నుంచి వెళ్ళిపోతున్నాడు. ఈ మ్యారేజ్కి సంబంధించి వివాహం ఎక్కువగా లేట్ అవుతా ఉన్న పీపుల్కి కూడా ఈసారి వివాహం అవడానికి కూడా అవకాశాలు బాగా పడుతున్నాయి, కనిపిస్తున్నాయి. మీకు పంచమ స్థానంలోకి కుజుడు రాబోతున్నాడు కాబట్టి విద్యకి సంబంధించి ఎక్కువగా మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధిత విద్యలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు మెషినరీని, మెకానికల్ థింగ్స్ని రిప్రజెంట్ చేస్తారు కాబట్టి. ఓకే, ఓవరాల్గా అయితే కుజుడు అక్కడ ఉన్న రోజులు ఇబ్బంది ఉంది. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత విద్యారంగం కూడా బాగానే ఉంది, విద్యార్థులు కూడా బాగానే ఉంది. హెల్త్ పరంగా తీసుకుంటే మీకు మీ షష్ఠ స్థానాధిపతి అయిన సూర్యుడు లగ్నంలో రాహుతో కలిసి చాలా ఇబ్బంది పెట్టబోతున్నాడు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి హెల్త్ విషయంలో. హార్ట్, బ్రెయిన్ డ్యామేజెస్కి సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి. ఎందువల్ల అంటే మీకు మార్గాధిపతి అయిన సప్త బుధుడు వచ్చేసి మళ్ళీ లగ్నంలో నీచబడుతున్నాడు. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి, కొంచెం జాగ్రత్త. ఓకే, ఈ విద్యకి సంబంధించి చేసే ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి ఈ సంవత్సరం స్టార్టింగ్లో. అంటే మీరు ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైనా యూనివర్సిటీలో అడ్మిషన్ కోసం ఇక్కడి నుంచి మీ ఊరు నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు మధ్యలో ఇబ్బంది అయ్యి ఏదైనా చిన్నపాటి స్మాల్ టైప్ ఆఫ్ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఆ పని ఇబ్బంది అయిపోయి సర్టిఫికేట్స్ ఇంట్లో మర్చిపోయే సందర్భాలు కనిపిస్తున్నాయి. సో చాలా ఏదో ఒక ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ఎడ్యుకేషన్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకొని అన్ని రకాల సేఫ్ జోన్లో ఉండి మీరు చేయండి ఏ పనైనా సరే. ఓకే, సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ ఆరాధించండి విద్యార్థులు, సరిపోతుంది. నెక్స్ట్ పంచమాధిపతి అయిన చంద్రుడు ఉన్నాడు కాబట్టి శివుడిని కూడా ఎక్కువ ఆరాధిస్తే మంచిది. నెక్స్ట్ ఫైనాన్షియల్ విషయాన్ని తీసుకుంటే మీకు ద్వితీయ స్థానాధిపతి అయిన కుజుడు వచ్చేసి పంచమ స్థానంలో నీచబడుతున్నాడు. అండ్ ద్వితీయ స్థానంలోకి నెక్స్ట్ గ్రహాలు మూవ్మెంట్ అవుతుంది కాబట్టి ఓకే, ఫైనాన్షియల్గా పర్వాలేదు, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉన్నాయి కానీ ఓకే, నో వరీస్. కళారంగం వాళ్ళకి బాగుంటుంది, ఎక్కువగా ఈ సినీ ఫీల్డ్ వాళ్ళకి కానీ పత్రికల వాళ్ళకి కానీ మీడియాకి కానీ బాగుంటుంది. సో ఇది మీనరాశి పీపుల్కి సంబంధించిన బేసిక్ ఫలితాలు.